ఆత్మకూరు పట్టణంలోని మాజీ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షులు డాక్టర్ ఆదిశేషయ్య, రాష్ట్ర మున్సిపల్ విభాగ కార్యదర్శి అల్లారెడ్డి ఆనంద్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు నాగులపాటి ప్రతాప్ రెడ్డిలు జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మన దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణ త్యాగం చేసిన మహానీయులను స్మరించుకోవాలన్నారు. పరాయి పాలన నుంచి దాస్య శృంఖలాలను తెంచుకుని స్వేచ్ఛా వాయువులతో భరతమాత స్వయం పాలన దిశగా అడుగులేసి 79 ఏళ్లు గడిచిపోయాయని పేర్కొన్నారు.
79వ స్వాతంత్ర దినోత్సవాన్ని చాలా ఘనంగా జరుగుతుంది. సర్వసత్తాక సామ్యవాద ప్రజాస్వామ్య గణతంత్ర దేశాన్ని ఏర్పాటు చేశారు సోదరులారా. అయితే ఈరోజు ఆ పరిస్థితి లేదు అని చెప్పేసి నిన్న పులివెందుల ఒంటిమిట్ట ఎలక్షన్ చూసిన తర్వాత ఎంత అరాచకం సోదరులారా, ఎంత హరాస్మెంట్ చేశారు ఈ దేశంలో. ఆనాడు మహనీయులు ఎంతోమంది చూసినట్లయితే మన స్వాతంత్ర ఫలాలు ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది.
79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఛానల్ 9 8వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. నిజాన్ని నిర్భయంగా ప్రకటిస్తూ ఎప్పటికప్పుడు రాజకీయ విశ్లేషణలు, వివిధ పార్టీల వ్యవహారాలపై ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తూ వర్తమాన రాజకీయాలపై లోతైన అధ్యయనాలు చేస్తూ ప్రజా సమస్యలపై రాజీ లేని పోరాటం చేస్తున్న మా తమ్ముడు ఛానల్ 9 మేనేజింగ్ డైరెక్టర్ జయరాజ్ ఆధ్వర్యంలో ఛానల్ 9 మరింత ముందుకు తీసుకుని వెళ్లాలని ఆశిస్తూ Mettukuru Dhananjaya Reddy, Nellore central bank chairman.